మిత్రులారా నమస్కారం, నేను మీ శ్యామ్ అనుమాల Telugu Thoughts Channel నుంచి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక విశిష్టమైన ఆలయాన్ని చూపించబోతున్నాను. మీరు శ్రీకృష్ణదేవరాయల గురించి వినే ఉంటారు కదా, ఆయన పాలించిన విజయనగర సామ్రాజ్యం గురించి కూడా మీరు వినుంటారు. అయితే ఆ విజయనగర సామ్రాజ్య స్థాపకుల్లో ప్రముఖంగా వినిపించే పేరు శ్రీ విద్యారణ్య స్వామి అండి. విద్యారణ్య స్వామిని సాక్షాత్తు ఆదిశంకరుల తర్వాత ఆయన అవతారంగా భావిస్తారు, ఆయనతో సరిసమానంగా భావిస్తారు. ఆయన ఆంజనేయ స్వామికి పరమ భక్తుడు అండి. ఆయన ఎంత పరమ భక్తుడు అంటే ఆయన సుమారుగా 100 ఆంజనేయ స్వామి ఆలయాలను ఈ తెలుగు రాష్ట్రాల చుట్టుపక్కల కన్నడ రాష్ట్రంలో కూడా ప్రతిష్ఠించాడని చెప్తారు. అలాంటి ఆలయాల్లో కొన్ని మనం బీచ్పల్లి దగ్గర, అదేవిధంగా చౌటుప్పల్ దగ్గర కూడా చూస్తూ ఉన్నామండి. చాలా విశిష్టమైన ఆలయాలు. అలాంటి విద్యారణ్య స్వామి ప్రతిష్ఠించిన ఆలయంలో ఒక ఆలయం దగ్గర మనం ఇప్పుడున్నామండి. ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడున్నది ఎల్బీ నగర్కు అతి సమీపంలో ఉన్న దానాపూర్లో ఉన్న వరదాంజనేయ స్వామి ఆలయం దగ్గర మనం ఇప్పుడు ఉన్నామండి. నిజంగా అంటే 500 సంవత్సరాల క్రితం శ్రీ విద్యారణ్య స్వామిచే ప్రతిష్ఠించబడిన మూర్తి ఈ ఆలయంలో ఉన్నాడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఈ మూడు మర్చిపోకండి. జై హనుమాన్ అనే కామెంట్ కూడా మీరు పెడతారని ఆశిస్తూ ఇక మనం లోపలికి వెళ్దాం పదండి. జై హనుమాన్.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము 41వ శ్లోకము. వ్యవసాయాత్మికా బుద్ధి రేకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. భావం: ఓ కురువంశజుడా, ఈ దారిలో ఉన్న వారి బుద్ధి దృఢంగా స్థిరంగా ఉంటుంది మరియు వారి లక్ష్యము ఒక్కటే. కానీ దృఢ సంకల్పము లేని వారి బుద్ధి పరిపరి విధములుగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వరదాంజనేయ స్వామి ఆలయం LBNagar Metro station నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అంతే. మెట్రో స్టేషన్ నుంచి బృందావన్ కాలనీ రోడ్లోకి వచ్చి సరూర్ నగర్ వెళ్ళే రోడ్ వైపుకు తిరిగి కొద్ది దూరం వెళ్తే రెండో లెఫ్ట్ గల్లీ, అంటే ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం కనిపిస్తుంది. ఈ గల్లీలోకి మళ్ళీ జస్ట్ అలా ఒక 50 మీటర్లు వెళ్తే ఎడమవైపు ఆలయం కనిపిస్తుంది.
జై హనుమాన్, జై జై హనుమాన్.
చూడండి, ఇక్కడున్న స్వామి వరదాంజనేయ స్వామి, అంటే మనం కోరిన కోరికలన్నీ తీర్చే స్వామి. ఇక్కడ మనకు కనిపించే ఈ విగ్రహం శ్రీ విద్యారణ్య స్వామి వారిచే ప్రతిష్ఠించబడింది. ఈ విషయం మనం ముందే చెప్పుకున్నాం. అయితే శ్రీ విద్యారణ్య స్వామిచే ప్రతిష్ఠించబడినది అని చెప్పి తెలియాలంటే కొన్ని గుర్తులు ఉంటాయండి. ఎక్కడ ఆయన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అంటే ఆలయాన్ని నిర్మింపజేసి విగ్రహాన్ని ప్రతిష్ఠించినా అక్కడ ఆ విగ్రహానికి శంకు చక్రాలు ఉంటాయండి. ఇక్కడ కూడా మనకు స్వామివారికి ఆ విగ్రహానికి శంకు చక్రాలు ఉంటాయండి, ఇక్కడ కనిపిస్తాయి మనకు. అయితే ఇక్కడ స్వామి దక్షిణాభిముఖంగా అంటే దక్షిణాన్ని చూస్తూ ఉంటాడు. అంటే దక్షిణముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి కోరిన కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి, అందుకే వరదాంజనేయ స్వామి అయిందండి.
ఈ విగ్రహము సుమారుగా 600 సంవత్సరాల పైనే అని చెప్పబడుతున్నది. శ్రీకృష్ణదేవరాయల యొక్క తాతగారైనటువంటి బుక్కరాయలు, అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి వారి కొడుకు సమక్షంలో వీరికి అందరు గురువుగా ఉండబడే విద్యారణ్య మహర్షి ఈ ప్రతిష్ఠ చేయబట్టుగా చెప్తున్నది. ఇదే విధంగా ఇదే పద్ధతిలో ఆయన అనేక చోట్ల విగ్రహ ప్రతిష్టలు చేశారని చెప్పి కూడా చెప్పబడుతున్నది. ఆ విద్యారణ్యుడు చేశాడని చెప్పడానికి గుర్తు ఏమిటయ్యా అంటే, ఈ శంఖము చక్రము ఈ ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా ఆయనకు ప్రతిష్టలే అని చెప్పబడుతున్నాయి. ఆయన వైష్ణవ ప్రాబల్యం కోసము అనేక రకాలైన గ్రామాలు, ఊర్లు, పట్టణాలు తిరుగుతూ కోరిన వారికల్లా కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి ప్రతిష్టలు చేసి అలా వారి శిష్య బృందంతో అలా యాత్ర సాగిస్తూ ఉండేవారు. అలా ఆయన ప్రతిష్టగా చెప్పబడుతున్నది శ్రీ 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 వరదాంజనేయ స్వామి. ఈయన మహామహిమాన్వితుడు. ఎవరైతే ఈ యొక్క స్వామిని దర్శనం చేసుకుంటారో వారి సమస్త కోరికలు కూడా నెరవేరుతుంటాయి, దీంట్లో సందేహమే లేదు.
మేము ఒక 20 ఇయర్స్కి వెళ్ళి వస్తున్నామండి. డెవలపింగ్ బాగా అయింది టెంపుల్. చాలామంది వస్తారు ఇక్కడికి. ఈ కాలనీ మొత్తం పెద్ద టెంపుల్ ఇదే. ఇక్కడ దానపురం ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారు. ఈ పురాతన టెంపుల్ ఇది. చాలా బాగుందండి టెంపుల్. నేను ప్రతిరోజు వస్తాను నేను గుడికి.
మేము 40 ఏళ్ళు అవుతుందండి. అప్పటి నుంచి గుడికి వస్తూనే ఉంటాం. ఎప్పుడు మాకు ఇక్కడ దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంటుంది, ప్రశాంతత బాగుంటుంది. ఇంకా కోరికలు ఏం కోరలేదు, కానీ భగవంతుడు ఇంకా ఇచ్చిండు మాకు. టెంపుల్ చిన్నగానే ఉన్నింది, గుఫలా ఉండేది, భయపడేవాళ్ళం రావడానికి. ఇప్పుడు ఇంకా మంచిగా అందరూ కలిసి కమిటీ వాళ్ళందరూ చక్కగా కలిసి చాలా బాగా చేశారు. ఇప్పుడు ప్రశాంతంగా బాగుంది. ఇంకా శివాలయం వచ్చేసింది, అమ్మవారు ఉన్నారు, నవగ్రహాలు ఉన్నారు. అప్పుడు ఏం లేకుండా ఉత్త ఆంజనేయ స్వామియే. కానీ చాలా 500 పురాతనమైన గుడి అంటారు ఇది. ఇంకా చాలా బాగుంటుంది. అందరు ఇక్కడే వస్తారు చాలామంది. మేమందరం 40 ఏళ్ళ నుంచి ఇక్కడికే వచ్చేవాళ్ళము. తర్వాత పెద్ద గుడి అయింది, కానీ ఇది మాత్రం ఫస్ట్ నుంచే ఉంది.
జనాలు రావడానికి కూడా భయపడే స్థాయిలో ఈ ప్రదేశం ఉండేది. తద్వారా కొంత వెనుకబాటుతనం కనిపించింది. ఆ తర్వాత కాలంలో ఈ 2010 నుంచి కాస్త ఇది పురోగతి సాధిస్తూనే ఉన్నది. పూర్వకాలంలో ఆ రోజుల్లో కట్టినటువంటి ఏదైతే ఉందో అలాంటి కట్టడాలతోనే ఒక కట్టడం ఉండేది. అక్కడ మనం లోపలికి వస్తే స్వామివారు కనిపించేవారు కాదు. అయితే ఆ తర్వాత ఆ దేవాలయం, పాత దేవాలయాన్ని మరి తీసివేసి పునరుద్ధరణ కార్యక్రమం 2010లో నుంచి ఆరంభమైంది. అక్కడి నుంచి కూడా స్వామివారు దినదిన ప్రవర్ధమానంగా కూడా ఈ దేవాలయం ఎదుగుతూనే ఉన్నది.
చూడండి, మనకి ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి కనిపిస్తారు. ఒకవైపు వినాయకుల వారు ఉంటారు, ఇంకొక వైపు కుమారస్వామి వారు కనిపిస్తూ ఉంటారు మనకి.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్సభారే సర్వాన్ రూపాన్ ధీరः నామాన్యుక్త్వా దాస్తే సంభాజం చతురాంచాపి శ్రియం తయా మాసం సుజామసి సంతశ్రేయస్సు సన్మంగళాన్ భవంతు నిత్యశ్రేయసందాన్ భవంతు పార్వతీపతి హర హర మహాదేవ.
ఇక ఆ తర్వాత ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు అండి. అమ్మవారు ఎంత ప్రసన్న రూపంతో కనిపిస్తున్నారు చూడండి మనకు.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం స్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వత పరమా నిత్యం విశ్వం నారాయణం విశ్వమేవేదం పదం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం సోమ.
నేను 10 ఇయర్స్ నుంచి వస్తున్నానండి. నేను పెళ్ళి అయినాక అప్పటి నుంచి వస్తున్నాము. ఇక 10 ఇయర్స్ నుంచి ఒక్క టెంపులే ఉండే, ఇక పెద్దగా కన్స్ట్రక్షన్ చేసినారు ఇక్కడ. మీరు కోరుకున్నదంతా మంచిగా జరుగుతానండి.
చూడండి, మనకు కనిపిస్తున్న ఈ చెట్టు రావి చెట్టు అండి. సుమారు ఇది ఒక 60 సంవత్సరాల వయసున్న చెట్టు, ఒక మహావృక్షం అండి. అందుకే ఎటువంటి దానికి ఇబ్బంది కలగకుండా పైకప్పు అంతవరకు వదిలేసి నిర్మించడం జరిగిందండి. నిజంగా రావి చెట్టు అది కూడా స్వామివారి దగ్గర విశేషమే కదా.
बहुत अच्छा है। पहले हनुमान टेम्पल था, अभी शिव लक्ष्मी माता सब है, तो बहुत अच्छा है सबके लिए, हिंदू धर्म के लिए बहुत अच्छा है। लेकिन हर मंगलवार को भंडारा हो रहा है, वो भी बहुत अच्छा है। ब्राह्मण है सब लोग साथ में बैठ के पूजा कर रहे हैं।
చూడండి, ఇక్కడ ప్రతి బుధవారం మరియు శనివారం రోజు ఈ విష్ణు సహస్రనామ పారాయణ జరుగుతూ ఉంటుంది. మనం చూస్తున్నది అదనమాట.
ఇక ఈ ఆలయానికి బస్సులో రావాలన్నా అదేవిధంగా మెట్రో రైల్లో రావడం కూడా చాలా ఈజీ అండి. ఎందుకంటే LB Nagar Metro స్టాప్కు చాలా దగ్గరలో ఉంటుంది ఇది. అక్కడే బస్ స్టాప్ కూడా ఉంటుంది కాబట్టి LB Nagar Metro station దగ్గర మీరు దిగితే కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఈ ఆలయం ఉంటుందండి. మీరు నవోదయ కాలనీ శ్రీ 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 వరదాంజనేయ స్వామి దేవాలయం అని అడిగితే ఇక్కడికి వచ్చేయచ్చు అనమాట. అదేవిధంగా మీరు సింపుల్గా గూగుల్ మ్యాప్లో శ్రీ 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 వరదాంజనేయ స్వామి ఆలయం అని కొడితే చాలండి, మీకు ఈ ఆలయానికి సంబంధించిన లొకేషన్ కూడా చూపిస్తుంది. అన్నట్టు ఆ లొకేషన్ సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పురః నారాయణం బ్రహ్మ తత్వం నారాయణ పురః యస్య కించీరశ్రం విశ్వే శ్రూయతే అంతర్బహిశ్చదశ్రం వ్యాప్య నారాయణ సుధం అనంతమవ్యగం కరుణం త్రయంతం విశ్వశంభం పద్మకోటి ప్రతియాతం హృదయం చ యతోముఖం తతో నిశ్చాద శాంతేనాభ్యాం వ్యవస్థితః నీలదోదమధ్యస్థాద్ విద్యుల్లేఖ భాస్పరా నీవారసోకవత్వన్వి పీతాభా.
చూడండి, ఇంత అద్భుతమైన చారిత్రక వైశిష్టం ఉన్న ఆలయం ఇంత చిన్న కాలనీలో ఉంటుందని మనం ఎవరైనా ఊహించగలమా? అందుకే ఈ ఆలయం గురించి చాలా తక్కువ మందికి తెలుసండి. సరిగ్గా ఇలాంటి ఎవరికీ తెలియని విశేషమైన ఆలయాలను చూపించడమే మన Telugu Thoughts Channel ఉద్దేశం. నా ఈ ప్రయత్నంలో మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ హనుమాల. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి జై, జై ఆంజనేయ స్వామికి జై.